కూటమి ప్రభుత్వ సారథ్యంలో గతమెన్నడూ లేని రీతిలో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి దూసుకువెళ్తుందని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 35వ డివిజన్ లేక్ వ్యూ కాలనీలో 6,50,000 రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించారు. ప్రజాబాటలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు స్థానిక ప్రజలు లో వోల్టేజ్ సమస్యను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకురాగా వెంటనే అధికారులతో మాట్లాడి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో లో వోల్టేజ్ సమస్య ఉన్న ప్రాంతాలలో సమస్య పరిష్కారం దిశగా 1,40,00,000 రూపాయలతో 14 నూతన ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కొమ్మరపూడి గ్రామానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా కొమ్మరపూడి గ్రామ ప్రజల చిరకాల వాంఛ, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వర్కు కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పని. గతంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు రెండోసారి ఎన్నికైన తర్వాత దీని మీద పదే పదే గత ప్రభుత్వానికి విన్నవించుకొని వర్క్ శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. దురదృష్టం అయితే వర్క్ శాంక్షన్ అయింది, కానీ దానికి సంబంధించిన ఫైనాన్సు బడ్జెట్ లేనందువల్ల పేపర్ మీదనే ఉండిపోయింది తప్పితే ఎగ్జిక్యూషన్లో ఎక్కడా కూడా ఇంప్లిమెంటేషన్ కాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత మరొక్కసారి దీని మీద ప్రత్యేకంగా చొరవ తీసుకుని కన్సర్న్ అందరి అధికారులతో కూడా మాట్లాడి ఈ వర్క్ని తిరిగి ప్రారంభించడం జరిగింది. దాదాపు 4 కిలోమీటర్ల 700 మీటర్లు పైప్ లైను ఈ కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి అవసరం ఉంది. ఈ 4.7 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు పైప్ లైన్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మీరు అందరూ కూడా చూశారు. బ్యాలెన్సు 700 మీటర్లు పైప్ లైన్ వర్క్ ఉంది. అదేవిధంగా మధ్యలో ఎంఎస్ పైపులు కానీ ఎంఎస్ సంబంధించిన ఇతర అవసరాలకు సంబంధించి అవన్నీ కూడా ఎంఎస్ అప్రూవల్కి పెట్టున్నారు. అవన్నీ కూడా అవి వచ్చిన వెంటనే అవి కూడా పూర్తి చేసి కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ని ఇంక్లూడింగ్ మోటార్లు కూడా బిగించి అన్నీ అనుకూలిస్తే ఒక 5 నెలల నుంచి 6 నెలల లోపల పూర్తిగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కొమ్మరపూడికి సంబంధించి పూర్తి చేసి ప్రజలకు నీరందించాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. తప్పకుండా ఈ 5-6 నెలల్లో అవద్దని ఆశిస్తున్నాం. ఇప్పుడైతే వర్క్ అంతా కూడా జరుగుతుంది. దీని మీద ప్రత్యేకంగా వచ్చే నెలలో కన్సర్న్ పై అధికారులతో కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి దానికి సంబంధించి కూడా పూర్తిగా రివ్యూ కూడా చేయడం జరుగుతుంది. ఈ వరకు ఒకసారి చూద్దామని పర్యవేక్షించి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, దీనికి సంబంధించి ఇతరితర అవసరాలు ఏమున్నాయి, అదేవిధంగా పై అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంటే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు వారికి సంబంధించి అందరితో కూడా మాట్లాడాలని, ఏదైతే బ్యాలెన్స్ ఎంఎస్ స్పెషల్స్ కానీ ఎంఎస్ పైపులు ఎక్కడ అవసరం అవి కానీ దానికి సంబంధించి అప్రూవల్ కూడా పెట్టినారు. అది కూడా త్వరలో వస్తే బ్యాలెన్స్ 700 మీటర్లు, అదేవిధంగా MS pipe line, MS specials ఇవన్నీ కూడా బిగించి దాని తర్వాత మోటార్లన్నీ కూడా లెవెల్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని మోటార్లు ఫిక్స్ చేసుకొని కొమ్మరపూడి గ్రామ ప్రజల చిరకాల వాంఛ కోరిక తీర్చాలన్న ఉద్దేశంతో లిఫ్ట్ ఇరిగేషన్ మీద శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దృష్టి పెట్టినారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం మండలంలో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ, చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటు సమస్య కానీ, ఇతరితర మ్యాక్సిమం ఈ 18 నెలల్లో చేయగలిగాం. ఇంకా కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ బ్యాలెన్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని ఇన్వాల్వ్ చేస్తూ స్థానిక ప్రజల సూచనలు, సలహాల మేరకు కూటమి నాయకుల సమన్వయంతో, అదేవిధంగా మా పార్టీ నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటూ ఇంకేమన్నా ఉంటే కూడా తప్పకుండా అవి కూడా చేస్తామని రాబో 3 సంవత్సరాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కొమ్మరపూడికి సంబంధించి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఖచ్చితంగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అన్నీ అనుకూలిస్తే రాబో 6 నెలల్లో పూర్తయి ప్రజలకు అంకితం చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నాం. తప్పకుండా వద్దని ఆశిస్తున్నాం.